అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనవసరపు వివాదంలో ఇరుక్కున్నారు. తన నోటి దూలతోటి హిందూ దేవుళ్ళని అవమానించేలా మాట్లాడి ఆయన అనవసరపు వివాదంలో ఇరుక్కున్నారు. నేనైతే ఆ కామెంట్స్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒక్కసారి ఆ కామెంట్స్ ఒకసారి వినే ప్రయత్నం చేయండి.
హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? మూడు కోట్లు ఉండ్రా? ఎందుకునే పెళ్లి చేసుకోవడానికి హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్లిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ పోషమ్మ మైసమ్మ కళ్ళు కొయ్యాలి కోడి కొయ్యాలి అనేటోళ్ళకు పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని రకాల మనస్తత్వాలు ఉండే అన్ని రకాల మనుషులను కలుపుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
విన్నారు కదా, కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పటానికి దేవుళ్ళతో పోలిక ఏంటి? ఆ పోలిక ఏంటి అసలు? ఒక ముఖ్యమంత్రి అయ్యి ఉండి కామన్ సెన్స్ లేకుండా అలా ఎలా పోలిక పెట్టుకుంటారు అనేది సగటు హిందూ అడుగుతున్న మాట. ఎందుకంటే అనవసరంగా ఇప్పుడు ఆయన సభలు పెడుతుంది దేనికోసం? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెలంగాణలో వచ్చి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పీఠ మీద కూర్చొని రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో తను సాధించినటువంటి ప్రగతి ఏంది, వాళ్ళ విజయాలు ఏంటో చెప్పుకోదానికోసం సభలు పెట్టుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో చెప్పుకుంటే పోలే. ఇప్పుడు రాజకీయంగా కూడా కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బంది. బీజేపీకి హిందూ సంఘాలకి రేవంత్ రెడ్డి గారు పని చెప్పినట్టే లెక్క. అసలే పరిస్థితులు బాగాలేవు. దేవుణ్ణి ఏమనంటే ఊరుకునే పరిస్థితులు ప్రస్తుతం లేవు. ప్రస్తుతం హిందూ సంఘాలు వాళ్ళ యాక్టివిస్టులు విపరీతంగా పెరిగిపోయారు. మొన్న మొన్న చూసాం కదా, రాజమౌళి ఒక సినిమా ఈవెంట్లో ఆయన దేవుణ్ణి నమ్మను అని చెప్పేసి మా నాన్నగారు చెప్తా ఉంటారు, నా వెనకాల హనుమంతుడు ఉన్నాడని చెప్పేసి. మరి ఇక్కడ డిస్టర్బెన్స్ ఏర్పడిందిగా, నా వెనకాల హనుమంతుడు కనుక ఉంటే ఈ డిస్టర్బెన్స్ ఏర్పడేదా అని చెప్పేసి మాట్లాడారు. వెంటనే రాజమౌళిని హిందూ సంఘాలు ట్రోల్ చేశాయి, నెగిటివ్ చేశాయి, సోషల్ మీడియాలో గట్టిగా మాట్లాడాయి. అదే రాజమౌళిని గతంలో బీజేపీ వాళ్ళు నెత్తిన పెట్టుకున్నారు, వాళ్ళ ఫాదర్కి రాజ్యసభ ఇచ్చారు. బాహుబలి సినిమాలో ప్రభాస్ శివలింగాన్ని ఎత్తడం అనేది అప్పుడు అందరికీ నచ్చింది. రాజమౌళి ఆ క్రియేషన్స్ అందరికీ నచ్చింది. అప్పుడు రాజమౌళి నెత్తిన పెట్టుకున్నారు. రాజమౌళి ఈ కామెంట్స్ చేయగానే ఉత్తికి పారేశారు సోషల్ మీడియాలో. పరిస్థితులు అలా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో అందులో ముఖ్యమంత్రి పదవి మీద ఉన్నప్పుడు ఆచితూచి మాట్లాడాల్సిన రేవంత్ రెడ్డి గారు ఇలా మాట్లాడటం కొంత బాధించే విషయమే. ప్రస్తుతం పరిస్థితులు కూడా అంటే రేవంత్ రెడ్డి గారి మాటను సమర్థించాలని కాదు, నేను వ్యతిరేకిస్తున్నాను, పూర్తిగా ఖండిస్తున్నాను. కానీ చిన్న చిన్న కామెంట్స్ను కూడా వివాదాలుగా మార్చే రోజులు ఇవి. మనుషుల కంటే మనోభావాలే ఇంపార్టెంట్ అనుకునేటువంటి రోజులు ఇవి. మనుషుల కంటే మనోభావాలే ఇంపార్టెంట్ అనుకునే రోజులు ఇవి. రియాలిటీ కంటే రిలీజనే ముఖ్యం అనుకుంటున్న రోజులు ఇవి. ఒకప్పుడు జాషువా తినటానికి జనాలకి తిండి లేదు, కానీ మనకి మాత్రం ముక్కోటి దేవతలు ఉన్నారు అని పద్యం రాస్తే ఆ ఆ రోజుల్లో చెల్లుబాటైంది. భక్త రామదాసు దేవుణ్ణి ప్రశ్నిస్తే ఆ రోజుల్లో చెల్లుబాటైంది. ఆ జనం దాన్ని రిసీవ్ చేసుకోగలిగారు. కానీ ఇప్పుడున్నటువంటి సెన్సిటివ్ పరిస్థితుల్లో ఏ చిన్న వ్యాఖ్యని రిసీవ్ చేసుకోవడానికి హిందువులు సిద్ధంగా లేరు. అలాంటిది ఏకంగా పెద్ద కామెంట్స్ చేశారు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు తాగే వాళ్ళకి దేవుడు ఉన్నాడంటే దేవుడు ఆమె తాగమని చెప్తాడా? తాగటం అనేది మనిషి బలహీనత. ఏ దేవుడు తాగమని చెప్పడు, జీవహింస చేయమని చెప్పడు. అది మనకు మనంగా పెట్టుకున్నటువంటి నియమాలు. దానికి దేవుడి పేరు మనం ఆపాదించుకుంటున్నాం. ఏ దేవుడు జీవహింస చేయమని చెప్పరు, ఏ దేవుడు మందు తాగమని చెప్పరు. నిష్టగా నియమంగా పూజా కార్యక్రమాలు చేస్తే ఫలితం వస్తనేది మన శాస్త్రాలు చెప్పే మాట. ఖచ్చితంగా మనశ్శాంతి కావాలన్నా కానీ మన పూజా విధానం చాలా గొప్ప విధానం. మన భగవద్గీత చాలా క్లియర్గా చెప్పింది, ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షించు, ధర్మం నిన్ను రక్షిస్తుంది. ఇలాంటి ధర్మాన్ని బోధించాలి. లేక బోధించడం ఇష్టం లేకపోతే కామగా ఉండాలి. కానీ దేవుళ్ళ గురించి ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు చేయటం ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి రేవంత్ రెడ్డి గారికి కరెక్ట్ కాదేమో ఆలోచించుకో. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారి కామెంట్స్ తెలంగాణలో చాలా పెద్ద వివాదంగా మారే, రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూర్చేటువంటి వ్యాఖ్యలుగా వీటిని నేనైతే చూస్తున్నాను. మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.